అధిక మాసం సందర్భంగా ఆదిలాబాద్లో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రతిరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అధిక మాసం చివరి రోజు సందర్భంగా శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారికి అధిక వాయనము, ఓడిబియ్యము సమర్పించారు. తర్వాత వాసవి పారాయణము చేసి అమ్మవారికి మంగళహారతులు ఇచ్చారు. అధిక మాసాన్ని దామోదర మాసము, పురుషోత్తమ మాసమని పిలుస్తాము. ఆ దామోదరుడి కృపకు కూడా పాత్రులు కావాలని ఆర్యవైశ్య మహిళలు శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం నుండి శ్రీ గోపాలకృష్ణ మఠం వరకు శోభాయాత్ర నిర్వహించారు. అనంతరం మహిళలు ముప్పై మూడు రకాల పువ్వులతో కృష్ణుడికి పూజలు చేసి అధిక వాయనాలు సమర్పించారు. ఆ తర్వాత విష్ణు సహస్ర పారాయణము చేసి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మహిళలు మాట్లాడుతూ ఈ విధంగా ఈ దామోదర మాసంలో విష్ణు సహస్ర పారాయణము, కృష్ణునికి అధిక వాయనము, ముప్పై మూడు రకాల పువ్వులతో పూజలు చేయడము చాలా సంతోషాన్నిచ్చిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు, మహిళా సభ్యులు పాల్గొన్నారు.
సన్నుతించవే శ్రీవాసవి, కరుణించి కాపాడగరావమ్మా. సన్నుతించవే శ్రీవాసవి, కరుణించి కాపాడగరావమ్మా. అనుక్షణము నీ నామము విడువను, ముక్తికి మూలం నీవమ్మా. అనుక్షణము నీ నామము విడువను, ముక్తికి మూలం నీవమ్మా. వాసవాంబ వాసవాంబ వాసవాంబ, కన్యకాంబ కన్యకాంబ కన్యకాంబ, వందనము వందనము వాసవాంబ, వందనము వందనము కన్యకాంబ.
సగుణ స్వరూపిణి గీర్వాణి మాణిక్య మకుటధర బ్రహ్మాణి. సగుణ స్వరూపిణి గీర్వాణి మాణిక్య మకుటధర బ్రహ్మాణి. వాణి శర్వాణి వాసవాంబ నీకు శతకోటి శతకోటి వందనాలు. వాణి శర్వాణి వాసవాంబ నీకు శతకోటి శతకోటి వందనాలు. వాసవాంబ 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 కన్యకాంబ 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 వందనము వందనము వాసవాంబ, వందనము వందనము కన్యకాంబ. అగ్ని ప్రవేశము చేసిన తల్లి ఆదర్శ రమణిగా కీర్తించగా. అగ్ని ప్రవేశము చేసిన తల్లి ఆదర్శ రమణిగా కీర్తించగా. చల్లని మమతను పంచేటి తల్లి రత్నమాల జ్యోతిని ఇవ్వమ్మా. చల్లని మమతను పంచేటి తల్లి రత్నమాల జ్యోతిని ఇవ్వమ్మా. సన్నుతించవే శ్రీవాసవి కరుణించి కాపాడగరావమ్మా. సన్నుతించవే శ్రీవాసవి కరుణించి కాపాడగరావమ్మా. అనుక్షణము నీ నామము విడువను ముక్తికి మూలం నీవమ్మా. అనుక్షణము నీ నామము విడువను ముక్తికి మూలం నీవమ్మా. వాసవాంబ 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 కన్యకాంబ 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 వందనము వందనము వాసవాంబ, వందనము వందనము కన్యకాంబ, వందనము వందనము కన్యకాంబ, వందనము వందనము కన్యకాంబ.
ఈ గోపాలకృష్ణ మఠంలో ఈరోజు మొత్తం ఆర్యవైశ్య సమాజం నుండి మొత్తం మంది అక్కడి నుండి డోండా ఫలాలు కృష్ణుని దేవు కృష్ణుడికి సమర్పించుకుంటానికి మొత్తం మా సమాజం నుండి అందరం వచ్చి దేవునికి గోపాలకృష్ణునికి డోండా ఫలాలు సమర్పించుకొని ముప్పై మూడు రకాల పువ్వులతో అలంకరించుకొని పూలమాలలు మళ్ళీ దీపాలు తులసి దళాలు అన్నిటితోటి అలంకరించి డోండా ఫలాలు డోండా ఫలాలు సమర్పించి సహస్రనామావళి, భగవద్గీత గ్రంథాల వితరణ, ముప్పై మూడు ముప్పై మూడు ముత్తైదులకు భగవద్గీత గ్రంథాలు సమర్పించడం, ఇవన్నీ ఈరోజు అయిన కార్యక్రమాలు. ఎంతో ఎంతో ఇంట్రెస్ట్గా మా సమాజంలో ఆర్యవైశ్య సంఘం వారు మొత్తం ఏడుగురు ఉన్నారు. సునయన గారు ఎనిమిది మంది ఉన్నారు. సునయన గారు, జ్యోతి గారు, జయ వాల్గొండ వారు, కీర్తి కీర్తి కత్తూరు వారు, సరిత, సంతోషిని, స్వరూప, వీళ్ళందరూ కలిసి ఎంతో అద్భుతంగా వాసవి మాతకు డోండా ఫలాలు డైలీ ఓడిబియ్యము, డోండా ఫలాలు సమర్పించుకొని ముప్పై మూడు రకాల పూలు సమర్పించుకొని ఆ దేవి ఆశీర్వాదంకు అర్హులుగా వాళ్ళు నిలిచారు.
ప్రోగ్రామ్స్ అన్నట్టు మన ఆదిలాబాద్లో ఫస్ట్ టైం జరిగింది కాబట్టి వీళ్ళందరూ చేసిన దానికి ప్రతి ఒక్క కాలనీ నుంచి మళ్ళీ కూడా వాళ్ళందరూ వాళ్ళు ఎట్లా సపోర్ట్ ఇచ్చిండ్రు, ఆదిలాబాద్ కాలనీ నుంచి వచ్చిన ప్రతి కాలనీ వాళ్ళు కూడా వాళ్ళకి అంతే సపోర్ట్ ఇచ్చిండ్రు. కాబట్టి వాళ్ళకు హ్యాపీ, మాకు హ్యాపీ. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ వాళ్ళు ఎన్ని జరుపుకోవాలా. ఇట్లాంటి పదార్థ సంవత్సరం నేను కూడా చేసినా కానీ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఎప్పుడు చేయలేదు నేను. కాబట్టి అలా చేసిన ఆలోచనలు, వాళ్ళకి ఇచ్చిన సపోర్ట్లు అందరికీ నా ధన్యవాదాలు.
హరే రామ, జై వాసవి మాత. ఈ ప్రోగ్రాం జరిగినందుకు మాకు బాగా చాలా సంతోషంగా ఉన్నది. ఇంతమంది బాడీ మెంబర్లు మమ్మల్ని ఎంకరేజ్ చేసి రోజు మాకు మెసేజ్ పెట్టకుండా మళ్ళా గోవర్ధనది అది చదవడం అని తొమ్మిది సార్లు చదవాలని చెప్పి ఇంత పుణ్యం చేసుకుంటే మీకు మాకు ఇద్దరికి పుణ్యం వస్తుందని కొత్త రాజేశ్వర కాక గారు మాకు బాగా ఇచ్చేసిండ్రు. మాకు రోజు మెసేజ్ పెట్టకుండా మాకు రోజు వాళ్ళ పనులు వదిలిపెట్టుకొని మాకు మెసేజ్లు పెట్టడమే వాళ్ళ ఒక కార్యక్రమం అని చూసుకొని రాని వాళ్ళు ఒకరు కాక ఒకరు నలుగురిని తీసుకొని రావాలి, నలుగురు ఎనిమిది మందిని తీసుకొని రావాలి, ఎనిమిది పదహారు మంది ఇట్లా తీసుకొని రావాలి అని చెప్పి మాకు బాగా ఎంకరేజ్ చేసిండ్రు. వీళ్ళందరికీ ధన్యవాదాలు, వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు.
దొండ ఫలాలు తీసుకొని ముప్పై రోజులు ఇట్లా రా రావాలా ఇట్లా మేము అనుకున్నాం. కానీ అన్నయ్య మాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చిండు. రోజు అన్నయ్యకి ఎంత, రాజేశ్వర్ అన్నయ్య మాకు ఎంత పని ఉన్నా కానీ ప్రతి ఫస్ట్ గుడికి వచ్చి ఇది అందరు వాడకట్ట నుండి వచ్చే వచ్చే వరకు అన్నయ్య కూడా ఉంటుండే. మెయిన్ అన్నయ్య సపోర్ట్ ఇవ్వడం వల్ల మేము ముందుకు సాగుతున్నాము. ఇంకా మీరు ఏమన్నా చేయండి కానీ సక్సెస్ చేయండి. ముఖ్యంగా అందరూ ఆర్యవైశ్యులందరూ కన్యకా మందిర్లో ఉండాలని అన్నయ్య కోరిక. అందుకే ప్ర ప్రతి ఒక్క వాడకట్ట నుండి రోజు ఒక్కొక్క రోజు ప్రోగ్రాం పెట్టిండు. ఒక్కొక్క రోజు ప్రోగ్రాం కాకుండానే ఇరవై మూడో తారీఖు పుష్పార్పణ పుష్పార్చన చేయడానికి కూడా మొత్తం ఆదిలాబాద్లో ఉన్న వైశ్యులందరూ వచ్చి సక్సెస్ఫుల్ చేసిండ్రు.
మాసం పురస్కరించుకొని మొదట మఠం నుండి మేము శోభాయాత్రగా వాసవి కన్యక పరమేశ్వరి టెంపుల్కి వెళ్ళినాము. ఓడి టెంపుల్లో ఓడి బియ్యము, పుష్పార్చన, అభిషేకము, వాయినాలు, ముప్పై మూడు బ్రాహ్మణ దంపతులు మరియు వివిధ రకాల పువ్వులు, బ్రాహ్మణ దానాలు. అంతేకాకుండా మేము ప్రతిరోజు అమ్మవారికి ఓడి బియ్యము, వాయినము, పూలమాలలు, ముప్పై మూడు రకాల పువ్వులు, అర్చనలు అన్ని సమర్ అన్ని డైలీ ప్రోగ్రాంలా చేసినాము. ఈరోజు ముగింపు కార్యక్రమం సందర్భంగా మేము వాసవి మాత టెంపుల్ నుండి మఠం వరకు శోభాయాత్రగా వచ్చి ముప్పై మూడు రకాల పువ్వులు, తులసి దళాలు మరియు అందరు వాసవిలందరూ కృష్ణునికి దొండ ఫలాలు సమర్పించుకున్నారు. మరియు ఈరోజు విష్ణు పారాయణము మా వాసవి మాత టెంపుల్లో డైలీ వాసవి పారాయణము, కృష్ణాష్టకము, అన్ని రకాల భక్తి భావనలతోటి ఈ నెల మొత్తము మేము ప్రోగ్రామ్ను చేసినాం.